ఈ ఒక్క పని చేయకపోతే మా బైక్ అనేది వరదలోనే ఇరుక్కుపోయి ఉండేది ఫ్రెండ్స్.
అయినా కానీ ఏం కాలేదు.
ఇవాళైతే వర్షాల కారణంగా మాకైతే ట్రాన్స్పోర్ట్ అయితే ఆగిపోయింది ఫ్రెండ్స్. మీరైతే గమనించవచ్చు వాటర్ ఎంత ఫ్లోగా పారుతున్నాయో. అలాగే మేమైతే చూస్తూ ఉంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్నేక్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, అసలు ఏం జరిగిందో చెప్తాను.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే చూడండి.
చూడొచ్చు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మేమైతే ఆ స్పాట్కి అయితే వెళ్ళాము. ఇదైతే మాకు మెయిన్ రోడ్ అనే అలాగా మొత్తం అయితే ఫిల్ అయిపోయింది, చూడొచ్చు మీరు.
అన్ని నీళ్లు చూడగానే నాకు ఒకటే అనిపించింది ఫ్రెండ్స్, సాయిరామ్.
మీ కార్నర్లో చూసినట్లయితే ఒక ఇల్లు లాగా ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే పెట్రోల్ బంకు. దాని వెనకాల కూడా ఉన్నది కొన్ని మొత్తం పొలాలే. అవి పొలాల పక్కన ఒక ఏరు పారుతుంది, అవి కూడా వాటర్ కూడా దీనికైతే కవర్ అయిపోయి మొత్తం అయితే రోడ్డు అయితే ఫుల్ అయిపోయింది. ఇవి అయితే డ్యామ్ నీళ్ళు అయితే ఫ్రెండ్స్, మా వర్షంలో పడిన నీళ్ళతో పాటు డ్యామ్ నీళ్ళు కూడా కలిసే లోపల రోడ్డు మొత్తం ఇదిగా అయిపోయింది ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు ఎలా ఉన్నాయో.
నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాట ఇలాగెత్తరు హోయ్.
మేమైతే చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆ పాము మా దగ్గర మా సాయ చూస్తూ ఉండింది ఫ్రెండ్స్. కాసేపు చూసింది, మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వెళ్ళిపోయింది అది. ఎవరో బంటి ఎదురుగా దూసుకొని వస్తున్నాడు. బాగాలే ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక్కరంతా మిస్ అయినా కానీ కింద పడిపోతుంది. మొత్తం అయితే ఫుల్ అయిపోయింది వీధులన్నీ కూడా. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్, ఎలా ఉంది చూసేదానికి, బాగా అయితే ఇదిగా అయిపోయింది. ఇంతవరకు చూసినట్లయితే మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు, ఇక్కడైతే ఒక అన్న వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళైతే చాలా ఎమర్జెన్సీలో ఉన్నారు ఫ్రెండ్స్. ఇది చాలా ఫ్లో అయినా అవుతున్నా కానీ వాళ్ళైతే గూడూరుకి అయితే వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఇది చేసుకున్నారు ఫ్రెండ్స్. మీరు బైక్లో వెళ్ళేటప్పుడు కూడా మీరు ఇలాంటి వరద ప్రదేశాల్లో దాటేటప్పుడు ఎప్పుడైతే మీరు ఫస్ట్ గేర్లోనే వెళ్ళండి ఫ్రెండ్స్. థర్డ్ గేర్లో అలా వచ్చినట్టయితే మీకు ఇది బండి అయితే ఆగిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మీరైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎవరో అన్న వస్తున్నాడు. ఆయన అయితే నాకు తెలిసి మేస్తారు అనుకుంటా. వర్షాలు పడినా సరే లేట్ అవ్వకూడదని భలే స్పీడ్లో అయితే వచ్చేస్తున్నాడు. పక్కన ఉన్న వాళ్ళు అన్న వాళ్ళు కూడా నడిచిపోతున్నారు ఫ్రెండ్స్. అదైతే చాలా లాంగ్ ఉంటుంది. మెయిన్ రోడ్ ఒక్క రోడ్డు కొంచెం ఇటు సైడ్ వెళ్ళినా మొత్తం గుంతలు గుంతలుగా ఉంటాయి, అంటే పొలాలు కాబట్టి ఖచ్చితంగా అయితే యాక్సిడెంట్లు అయితే జరుగుతాయి. మీరు కానీ దాటేటప్పుడు కానీ అయితే మీరైతే క్యాబ్ తీసుకొని దాటండి ఫ్రెండ్స్ తప్పకుండా.
వాళ్ళకైతే నాటుకోడి కూర అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడైతే ఒక పట్టు అయితే పట్టియాలి, భలే ఉంటుంది తిన్నాను.